Jagapathi Babu, Amani, రోజా నటించిన సూపర్ హిట్ చిత్రం శుభలగ్నం సినిమా గుర్తుండే ఉంటుంది కదా. ఆ సినిమాలో ఆమనికి కోటి రూపాయలిచ్చి జగపతి బాబును రోజా కొనుక్కుంటుంది. పెళ్లి చేసుకుని అతడితో కాపురం కూడా చేస్తుంది. అచ్చం అలాంటి కథే చైనాలో కూడా వాస్తవంగా జరిగింది. అయితే చిన్న ట్విస్ట్ కారణంగా ఆ కేసు కోర్టుకెక్కింది. ప్రస్తుతం ఆ కథ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విచిత్రమైన విడాకుల కథ చర్చనీయాంశంగా మారింది. చైనాకు చెందిన హోన్షి అనే మహిళ హాన్ అనే వ్యక్తిని ప్రేమించింది. అయితే అప్పటికే హాన్కు పెళ్లైంది. యాంగ్ అనే మహిళను వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలకు తండ్రి కూడా అయ్యాడు. ఆయన హోన్షితో ప్రేమాయణం సాగించి ఆమెతో ఓ కొడుకును కన్నాడు. తన ప్రియుడితో బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని హోన్షి నిర్ణయించుకుంది. దీంతో యాంగ్తో డీల్ మాట్లాడుకుంది. హాన్కు విడాకులిస్తే ఒకటి పాయింట్ రెండు మిలియన్ యువాన్లో, అంటే మన కరెన్సీలో దాదాపు ఒకటి పాయింట్ మూడు తొమ్మిది కోట్లు ఇస్తానని యాంగ్కు ఆశ పెట్టింది. అందుకు యాంగ్ అంగీకరించింది కూడా. హోన్షి నుంచి మొత్తం డబ్బులు తీసుకుంది. అయితే డబ్బులు తీసుకున్నాక యాంగ్ ప్లేట్ ఫిరాయించింది. తనను మోసం చేసిన భర్త ఆమె ప్రియురాలికి బుద్ధి చెప్పాలనుకుంది. విడాకులిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. దీంతో చేసేది లేక హోన్షి కోర్టును ఆశ్రయించింది. తన నుంచి తీసుకున్న డబ్బులను యాంగ్ నుంచి తిరిగి ఇప్పించమని కోరుతూ కోర్టును ఆశ్రయించింది. కేసును విచారించిన కోర్టు హోన్షికి షాకిచ్చింది. వారిద్దరూ చట్టప్రకారం విడాకులు తీసుకోలేదు కాబట్టి భార్యాభర్తలే అని తేల్చి చెప్పింది. అంతేకాదు, నైతిక విలువలు లేకుండా వేరొకరి భర్తతో కొడుకును కనడం తప్పని, పైగా విడాకులు తీసుకోమని బలవంతం చేయడం చట్టప్రకారం నేరమని వ్యాఖ్యానించింది. అయితే తన భర్త సవతి హోన్షి పెడుతున్న పోర్ను భరించలేక చట్టబద్ధంగా విడిపోవడానికి యాంగ్ ముందుకు వచ్చింది. వీరిద్దరూ త్వరలోనే విడిపోనున్నారు.